Life is beautiful ఛానల్ని ఆదరిస్తూ చూస్తున్న అందరికీ నమస్కారం. నాలుగు యుగాలు, నాలుగు వేదాలు, నాలుగు వర్ణాలు. హిందూ ధర్మంలో నాలుగు అనేది కేవలం సంఖ్య కాదు, అది ఒక జీవన విధానం. మన సంస్కృతి గొప్పతనాన్ని చాటి చెప్పే ఆ నాలుగు విశేషాలు ఏమిటి తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలోని విషయాలు మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ కామెంట్స్ తెలియజేయండి. మీ శ్రేయోభిలాషులందరికీ ఈ వీడియోని షేర్ చేయటం మర్చిపోకండి.
నాలుగు దిక్కుల సాక్షిగా నిలిచే భారతీయ సంస్కృతి, నాలుగు పాదాల ధర్మపు నడక సనాతన జీవన రీతి, సృష్టిలయల ఈ చక్రం జ్ఞాననిధుల ఆకారం, ముక్తిని చూపే మార్గం మన ఈ ధర్మసారం. కృతత్రేత ద్వాపర కలియుగములు కాలగమనపు అడుగులు, ఋగ్యజుస్సమాథర్వణములు వేదమాతృక పలుకులు, ఉదయ భానుడి కాంతి నుండి నిశీధిరేయి వరకు కాలం నేర్పే పాఠాలే మనిషి సాగే తీరుకు. అండజ పిండజ స్వేదజములతో ఉద్భిజ జీవుల పుట్టుక, జలచర స్థలచర ప్రాణుల నాడు ప్రకృతి ఒడిలో అల్లిక, సామదాన భేద దండములు గెలుపు గుర్రపు జేతలు, తల్లి తండ్రి గురువు దైవమే మనకు తొలి గురు దీవెనలు. బ్రహ్మచర్య గృహస్థ వనప్రస్థ సన్యాస ఆశ్రమ దీక్షలు, ధర్మ అర్థ కామ మోక్షములే మానవ జన్మకు లక్ష్యాలు. నాలుగు అంచెల మెట్లు ఎక్కితే ఆత్మకు చేరే ప్రశాంతి. భారతీయ ఈ చతుర్విధ మార్గం లోకానికి ఒక కాంతి. తల్లి తండ్రి తొలి గురువులై నీరగ నిలిచే దైవాలు, ఉపాధ్యాయుడు జ్ఞానము నింపి తీర్చిదిద్దును దారు. ఆధ్యాత్మిక గురు వెలుగు చూపి తెంచును మాయా బంధాలు. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రాత్రియు కాలపు గమనలు. జలచరములు నీటిలోన, స్థలచరములు నేలపైన, స్థలీయములు అడవుల్లో, ఉపచరాలు అంతటా. ప్రకృతి మాత హృదయంలో ప్రాణులన్నీ సమానమే. పిండజ అండజ స్వేదజ ఉద్భిజ సృష్టి అంతా ఒకటేలే.